నమస్తే అండి. ముందుగా మీడియా వాళ్ళందరికీ చాలా thanks, మా ధన్యవాదాలు. ఈరోజు మా కోసం వెయిట్ చేసి ఇక్కడ ఉండి మీరు అందరూ వచ్చినందుకు, మన మూవీని సపోర్ట్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you very much. మనది త్రిముఖ సినిమా పేరు, 5 లాంగ్వేజెస్లో చేస్తున్నాము. మూవీ జనవరి 2 అంటే ఒక 1 వీక్లో రిలీజ్ కాబోతుంది. ఆ ప్రమోషన్స్లో భాగంగా తిరుపతి నుంచి స్టార్ట్ చేసాము. తిరుపతి, నెల్లూరు, గుంటూరు, ఇప్పుడు మచిలీపట్నం, విజయవాడ, తర్వాత రాజమండ్రి, వైజాగ్, ఇలా ఒక ప్రమోషనల్ టూర్ చేస్తున్నాం అనమాట. సో దాంట్లో భాగంగా మనం మన బందర్ రావడం జరిగింది. నేను మచిలీపట్నంలోనే పుట్టి పెరిగాను, ఇది నా సొంతూరు. సో నాకు చాలా అనుబంధం ఉంది బందర్లో. నా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ అందరూ ఇక్కడ నుంచే. అలాంటి మచిలీపట్నంకి వచ్చి ఈరోజు మన మచిలీపట్నంలో మన త్రిముఖ మూవీ ప్రమోషన్స్కి రావటం it's a dream come true, it's a blessing for me. January 2 Rajesh గారు డైరెక్ట్ చేశారు, శ్రీదేవి మద్దాలి గారు ప్రొడ్యూస్ చేశారు. సో ఇండియా నుంచి మల్టిపుల్ లాంగ్వేజెస్లో పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ చేశారండి. హిందీ నుంచి సన్నీ లియోన్ కానీ, సిఐడి ఆదిత్య శ్రీవాత్సవ్ గారు కానీ, తమిళ నుంచి మొట్ట రాజేంద్రన్ కానీ, తెలుగులో మన ప్రవీణ్ గారు, షకలక శంకర్ గారు, జమినీ సురేష్ గారు, అలాగే ఇంకా చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ, సుమన్ గారు, రవిప్రకాష్ గారు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వెల్ నోన్, చాలా మంచి ప్యాడింగ్ ఆర్టిస్టులు చేశారు. మూవీ అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. సెన్సార్ కంప్లీట్ అయిపోయింది. సెన్సార్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వచ్చింది. Actually we are very happy that the movie came out to be really good. So అందరూ తప్పకుండా జనవరి 2వ తారీఖు థియేటర్స్కి వెళ్ళి మన త్రిముఖ మూవీని చూసి ఆదరిస్తారు. మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను. Thank you so much.
ముందుగా మీడియా వాళ్ళందరికీ చాలా thanks అండి, మా కోసం ఇంత పొద్దున్నే వచ్చి కవరేజ్ చేస్తున్నందుకు. సో యా, మేము త్రిముఖ జనవరి 2 రిలీజ్ అవుతుంది. సో ఆ ప్రమోషన్స్ లో భాగంగా మేము తిరుపతి నుంచి స్టార్ట్ చేసి ఈరోజు మచిలీపట్నం, హీరో గారి ఊరు అండ్ డైరెక్టర్ గారి ఊరు, ఇక్కడ ప్రమోషన్స్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సో ఇది హీరో గారికి, ప్రొడ్యూసర్ గారికి అండ్ డైరెక్టర్ గారికి డెబ్యూ. పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అండ్ యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఒక ప్రామినెంట్ రోల్ ఉంది ఇందులో. ఇది థ్రిల్లర్ అవ్వచ్చు, బట్ అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. మంచి మంచి సాంగ్స్ ఉన్నాయి, మంచి కామెడీ ఉంది, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. At the same time thrilling elements కూడా ఉంది త్రిముఖలో. సో సాంగ్స్ మీరు వినుంటే ఆల్రెడీ 2 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. సాంగ్స్ చాలా బాగున్నాయండి, చాలా బాగా వెళ్తున్నాయి. అండ్ నా రోల్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. అండ్ జనవరి 2 మూవీ రిలీజ్ అవుతుంది త్రిముఖ. Don't miss to watch in theatres. Thank you.
అందరికీ నమస్కారం. మన మచిలీపట్నం, మన బందర్, ఒక కొత్త డైరెక్టర్, ఒక కొత్త ప్రొడ్యూసర్, ఒక కొత్త హీరో, ఇలా ఒక కొత్త వాళ్ళని ఎంకరేజ్ ఒక సినిమా తీశారు. సినిమా పేరు త్రిముఖ. సినిమా తీసాం, సినిమా పేరు త్రిముఖ. సో మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి, ఈ సినిమాని ప్రజలకి మాకు మధ్యలో ఒక మీడియం లాగా దీన్ని తీసుకెళ్ళటానికి మాకు సపోర్ట్గా వచ్చిన మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు రాజేష్ నాయుడు. ఇది నా ఫస్ట్ ఫిల్మ్. నేను దీన్ని త్రిముఖ ద్వారా డైరెక్టర్గా పరిచయం కాబోతున్నాను. అండ్ హీరో యోగేష్ హీరోగా, అండ్ మా ప్రొడ్యూసర్ శ్రీదేవి మద్దాలి గారు అండ్ రమేష్ మద్దాలి గారు ప్రొడ్యూసర్స్గా పరిచయం కాబోతున్నారు. ఒక మంచి స్టోరీ, దాని చుట్టూ the best screen play, అలాగే ప్రతి క్యారెక్టర్ మీరు చూసుకుంటే ఇప్పుడు పోస్టర్లో మీరు ఇక్కడ వెనుకున్న పోస్టర్ కానీ, ఆల్రెడీ రిలీజ్ అయిన గ్లింప్స్, టీజర్ లో మీరు చూస్తుంటే భారీ కాస్టింగ్ ఉంటుంది. హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, ఇలా ప్రతి క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్కి సరిపడే వాళ్ళని తీసుకొని చాలా మంచిగా ప్రతి క్యారెక్టర్ కూడా గుర్తుండిపోయే విధంగా స్టోరీ రాసుకొని తీయటం జరిగింది. సో దీనికి సపోర్ట్గా మీరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఎందుకు బందర్ అనేది నాకు బతకడం నేర్పించింది. యాక్చువల్గా నేను ఇక్కడే చదువుకున్నాను, చిలకలపూడిలో చదువుకున్నా. అండ్ మా రిలేటివ్స్ అంతా ఇక్కడే ఉంటారు. సో నాకు బందర్, మన మచిలీపట్నంతో చాలా అనుబంధం ఉంది. అందుకని ఇది ఎప్పటికీ మచిలీపట్నం అనేది నాకు ఎంతో ప్రత్యేకమైంది. సో అందుకని ఇక్కడి నుంచి ప్రమోషన్స్లో భాగంగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలవడం, మా సినిమాని ఇక్కడ తీసుకురావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఒక మూవీ లవర్స్ అయి కావచ్చు, లేదా ఒక మంచి సినిమా వస్తే చూడాలనుకునే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు నెక్స్ట్ రాబోయే న్యూ ఇయర్, సంక్రాంతి హాలిడేస్లో ఎంజాయ్ చేద్దాం అనుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక మంచి సినిమా చూసామన్న ఫీల్ అయితే ఖచ్చితంగా 100% ఉంటుంది. దానికి మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. సెన్సార్ కంప్లీట్ అయింది. సెన్సార్ ఫీడ్బ్యాక్ బాగుంది. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. సినిమా చూశాక ఖచ్చితంగా మీరే చెప్తారు, ఓకే ఆ రోజు వచ్చి ఇట్లా ఇక్కడ ప్రమోషన్స్కి వచ్చారు, సినిమా బాగుందని ఖచ్చితంగా మీరు చెప్తారని మేము నమ్ముతున్నాం. ఇకపోతే ఇందులో పెద్ద సిఐడి ఆదిత్య శ్రీవాత్సవ్, అభిజిత్ అంటారు, అండ్ సన్నీ లియోన్, వాళ్ళతో పాటుగా మన తెలుగు నుంచి సురేష్ అన్న గారు, శంకర్ అన్న గారు, సాహితీ దాసరి, ఇంకా అశు రెడ్డి, ఇలా మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ సందర్భంగా నేను సురేష్ అన్నకి, శంకర్ అన్నకి, సాహితీకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రమోషనల్ టూర్లో తిరుపతి నుంచి మొదలుపెట్టి ఇదంతా తిరుగుతున్నాం. వీళ్ళంతా మాతో పాటు అందరూ మనకి అవకాశం ఇచ్చింది ఏదో మనం వచ్చి వెళ్ళిపోయామని కాకుండా మాతో పాటు ట్రావెల్ చేస్తూ ప్రమోషన్స్ సపోర్ట్ చేస్తున్నారు. Thank you Suresh అన్న, శంకర్ అన్న, సాహితీ. సాహితీ ఇంకా తన గురించి చెప్పాలంటే very passionate. So Machilipatnam, Machilipatnam hero Machilipatnam. నేను చదువుకుంది ఇక్కడే. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళం ఒక సినిమా ద్వారా మీ ముందుకు వచ్చాం. మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. సినిమా ఖచ్చితంగా బాగుంటుంది. జనవరి 2వ తారీఖున ఐదు లాంగ్వేజ్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. Please support us. Thank you, thank you so much.
Machilipatnam Bandar ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మచిలీపట్నంకి నాకు చాలా అనుబంధం ఉందండి. నేను చాలాసార్లు వచ్చాను మచిలీపట్నంలో. చాలా షూటింగ్లు జరిగాం, చాలా షూటింగ్లు జరిగాయి. ఇక్కడ ప్రతి ఒక్కరు నాకు బాగా అభిమానిస్తారు. అందరితోనే నాకు ఇక్కడ బాగా సన్నిహితం ఉంది. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ మచిలీపట్నంలో. ఈవెంట్ ఆర్గనైజర్ చేసిన మా జూనియర్ డిఎస్పి అనే కుర్రోడు ఉన్నాడు. జబర్దస్త్ యాక్ట్ చేశాడు అబ్బాయి. నేనే తీసుకెళ్ళాను ఇక్కడ నుంచి, మచిలీపట్నం నుంచి. జూనియర్ డిఎస్పీ లాగా యాక్ట్ చేస్తాడు. ఏ తమ్ముడు ఇట్రా. ఈ అబ్బాయి నేను 2015లో జబర్దస్త్ తీసుకెళ్ళాను, మచిలీపట్నం అవుతుంది. ఈవెంట్స్ చేస్తుంటాడు. నాగబాబు గారు, రోజా గారు షాక్ అయిపోయారు అతను కామెడీ చేసినప్పుడు. మన డిఎస్పి గారు ఉన్నారు కదా, దేవిశ్రీ ప్రసాద్ గారు, ఆయన డూపీన సేమ్ అలాగే మాట్లాడుతాడు. ఒక రెండు మాటలు మాట్లాడు తమ్ముడు నా కోసం. ఏంటి ఈవెంట్ గురించి రెండు మాటలు మాట్లాడు.
దేవిశ్రీ ప్రసాద్ గారు మామూలుగా సాంగ్ ఆయన పాడేది.
Hey guys, are you ready? Hey, Bunny, where is he? Hey, darling, what's in darling? మన సినిమా, చెప్పు.
చాలా మంచి ఫ్రెండ్ యోగేష్ గారి సినిమా తప్పకుండా మన మచిలీపట్నం ప్రజలందరూ బాగా ఆదరిస్తారని కోరుకుంటున్నాం. సినిమా ఒకసారి అందరూ వచ్చి థియేటర్లో చూడండి. Thanks.
Okay తమ్ముడు. సో అలాగే నాకు మచిలీపట్నం నాకు సొంత ఊర్లాగా ఇది, ఎప్పటి నుంచో ఒక 10-15 సంవత్సరాల నుంచి. అలాంటిది ఈ ఊర్లో పుట్టి, ఈ ఊర్లోనే చదువుకొని, ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళి, అక్కడ ఒక ఆయన స్టడీస్ కానీ, ఆయన ఇది కానీ అన్ని చూసుకొని, మళ్ళీ రిటర్న్ ఇండియాకి వచ్చి ఒక సినిమా చేయడం అనేది నిజంగా మచిలీపట్నం ప్రేక్షకులందరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం మన యోగేష్ గారి విషయంలో. నిజంగా గ్రేట్ బ్రదర్, గ్రేట్. సో అలాగే ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ గారు, అమ్మ నమస్కారం తల్లి, నీకు శతకోటి నమస్కారాలు అమ్మా. ఎక్కడ పుట్టావమ్మా, ఎక్కడ వచ్చావమ్మా, అమెరికాలో అన్ని చూసి అన్ని చేసి ఇక్కడికి వచ్చి ఒక సినిమా తీయడం అంటే మామూలు విషయం కాదమ్మా. ఏనే అది చిన్న చితక సినిమా కాదండి, కోట్లు ఖర్చు పెట్టి తీశారు ఈ సినిమా. భారతదేశంలో ఉన్న ప్రముఖ యాక్టర్స్, ఫేమస్ యాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళందరినీ తీసుకొచ్చి సినిమాలు యాక్ట్ చేయించడం జరిగింది. హిందీ నుంచి, తమిళ నుంచి, మలయాళం, కన్నడ నుంచి, అలాగే చాలా లాంగ్వేజ్ నుంచి పెద్ద పెద్ద యాక్టర్లు వచ్చి ఈ సినిమాలు యాక్ట్ చేశారు. నిజంగా మీరందరూ ఈ సినిమాని చూసి న్యూ ఇయర్తో 2వ తారీఖున జనవరి 2న రిలీజ్ అవుతుంది. కొత్త సంవత్సరంతో హ్యాపీగా వచ్చి థియేటర్లో ఫ్యామిలీతో పాటు అందరూ వచ్చి, పిల్లలతో పాటు వచ్చి 2 గంటల సేపు ఈ సినిమాని ఎంటర్టైన్గా మీరందరూ ఫీల్ అయ్యి హ్యాపీగా నవ్వుకొని కొత్త సంవత్సరంతో నవ్వులతో బయటికి వెళ్తారు థియేటర్లో నుంచి. ఖచ్చితంగా నేను ఆ మాట అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఈ సినిమాలో చేసేవాని కాకుండా నేనే కాదు, చాలా మంది చేశారు. ఇందులో మంచి మంచి క్యారెక్టర్లు ఉన్నాయి, సూపర్గా ఉంటుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్. కొత్త సంవత్సరంతో హ్యాపీగా నవ్వుకునే సినిమా వస్తుంది. అందరూ ఈ శ్రీముఖ సినిమాని చూసి ఎంజాయ్ చేసి మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
అందరికీ నమస్కారం అండి. మచిలీపట్నం మీడియాకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, త్రిముఖ సినిమా, బందర్ సినిమా, మచిలీపట్నం సినిమా, ఇక్కడ పుట్టిన సినిమా, ఇక్కడ హీరో చేసిన సినిమా. ఈ సినిమాలో నేను కూడా ఒక ముఖ్య భూమికను పోషించడం జరిగింది. తద్వారా మళ్ళీ మచిలీపట్నం రావడం జరిగింది. సినిమాకి సంబంధించి ముఖ్యంగా ఈ రోజుల్లో చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా సినిమాలు మనం చూస్తున్నాం. ఈ సినిమాకి సంబంధించి it's a pan India film. Like ఒకేసారి తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లో కూడా ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు మా యోగేష్. ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా అభినందించేది ఈ చిత్ర హీరో యోగేష్ని. ఎందుకంటే గత 15 సంవత్సరాలుగా తెలుగు సినిమా పరిశ్రమలో సినిమాలో యాక్ట్ చేస్తూ, మీడియా రంగంలో రిపోర్టర్గా, జర్నలిస్ట్గా వర్క్ చేసి, ప్రెస్ క్లబ్ మెంబర్గా ఉన్న నేను చెప్తున్న మాట, ఒక సినిమాని తీసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం అనేది చాలా చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం. తను ఎక్కడో అమెరికాలో ఉన్నత విద్యలు అభ్యసిస్తూ కూడా తనకున్న ప్యాషన్ని బయటికి తీసుకొచ్చి రాజేష్ నాయుడు గారి ద్వారా ఈ సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా త్రిముఖ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే కథే ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్గా చెప్పాలి. ఎందుకంటే ఇందులో క్యారెక్టర్స్ కానీ, ఇందులో నటించినట్టు నటీనటులు కానీ perfect apt for the characters అంటారు. రేర్గా జరుగుతూ ఉంటుంది అలాంటిది. అది ఈ సినిమాలో జరిగింది. సన్నీ లియోన్ గారు కానీ, ఇతర ప్రధాన పాత్రలు మా శంకర్ కానీ, నేను కానీ, అలాగే ఇంకా చాలా మంది యాక్టర్స్ తెలుగు నుంచి, తమిళ నుంచి, హిందీ నుంచి, మలయాళం నుంచి అంటే పిక్ చేసి ఒక పాన్ ఇండియా సినిమాగా త్రిముఖాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నారు. చాలా సంతోషం. నేనేమంటానంటే ఒక సినిమాని ముందుకు తీసుకెళ్లాలంటే అది ఆ సినిమా అంటే ముందు ఒక తెర మీదకి రావాలంటే కూడా ఫస్ట్ చేయాల్సిన పని, నేను చేస్తున్న పని, నాకు తెలుసున్న పని మీడియా. మీడియా ఆ సినిమాని ముందుకు తీసుకువెళ్ళాలి. సినిమా చూసిన తర్వాత ప్రేక్షకులు దాన్ని ఆదరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు మీడియా సినిమాని ఒకటి తీసుకెళ్ళాలి. మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, మీ ఊరి సినిమాని మీరే ముందుకు తీసుకువెళ్ళాలి. అదే త్రిముఖ. ఇందులో ముఖ్యంగా రాజేష్ గారు, డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. ఎందుకంటే ఒక కథ వచ్చిన తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కావాల్సినటువంటి అన్ని పరిస్థితుల్ని దగ్గర తీసుకొచ్చి దర్శకుడిగా ఆయన సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఇవాళ, ఎందుకంటే ముందే అంటానంటే ఈ సినిమా మేము చూస్తున్నాం కాబట్టి, సినిమా గురించి తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నా.
అభినందనలు మన దర్శకులు రాజేష్ గారికి. ఇక నిర్మాత గారికి చాలా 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 thanks అండి. చాలా మంది చాలా వ్యాపారాలు చేస్తారు, చాలా బిజినెస్లు చేస్తారు, చాలా అంటే ఇతర రంగాల్లో ఉంటారు. కానీ సినిమాని ఎన్నుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా గొప్ప విషయం. మేడం గారు లేకపోతే ఈ సినిమా లేదు. Because ఈ సినిమా కథను నమ్మి, హీరో యోగేష్ నమ్మి, డైరెక్టర్ రాజేష్ గారిని నమ్మి, మా అందరినీ నమ్మి, మా పాత్రల ద్వారా ఈ సినిమాని ముందుకు తీసుకొస్తున్న నిర్మాత గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక మా యోగేష్ గురించి చాలా చెప్పాలి. మచిలీపట్నం వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా చెప్పేది ఒకటేనండి, మనది అనుకుంటే మనదే, మనది సినిమా, మన సినిమా, మన ఊరి అబ్బాయి సినిమా. మన వాళ్ళని మనం దగ్గర తీసుకోకపోతే ఇంకెవరి దగ్గర తీసుకుంటారు? మీరు గుండెల్లో పెట్టుకుని సినిమాని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన ఇంట్లో వండిన వంట మనకు నచ్చకపోతే ఎవరికి నచ్చదు. అందుకనే ఫస్ట్ ఇక్కడికి వచ్చాడు తను. నేను మా ఊర్లో గెలవాలా, మా ఊర్లో మా వాళ్ళందరూ ఆశీర్వాదం తీసుకోవాలని నేను అందుకే బందర్లో జాయిన్ అయ్యాను. ఈ టీంతో అందరితో కలిసి ఖచ్చితంగా బందర్ నుంచే ఈ విజయం స్టార్ట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best Yogesh. చాలా మంచి ప్రయత్నం చేశారు. ఇక మా శంకర్ గురించి చెప్పక్కర్లేదు, తను ఇందులో చాలా చాలా మంచి క్యారెక్టర్ చేశాడండి శంకర్. శంకర్కి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. నన్ను కూడా సినిమాలో మీరు చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ లాగా నేను చేయడం జరిగింది. ఈ సినిమా మీ అందరినీ అలరించి ఆ త్రిముఖ సినిమా 2026వ సంవత్సరంలో గొప్ప విజయంతో మళ్ళీ మళ్ళీ మా యోగేష్ సినిమాలు చేయాలి, మా నిర్మాత గారి సినిమాలు చేయాలి, మా డైరెక్టర్ గారి సినిమాలు చేయాలని కోరుకుంటూ thank you so much. Thank you all the media Bandar.
అందరికీ చాలా thanks అండి, ఇంత మంచి హీరోని, ప్రొడ్యూసర్ని, సారీ డైరెక్టర్ని మాకు పరిచయం చేసినందుకు. యాజ్ అ ప్రొడ్యూసర్ మేము ఇండియాలో లేకపోయినా యుఎస్లో 25 ఇయర్స్గా ఉంటున్నాము. వీళ్ళ మీద నమ్మకం పెట్టి మా ఫైనాన్స్ అంతా వీళ్ళ చేతిలో పెట్టి వీళ్ళని చూసుకోమంటే చాలా they did a very good job అండి. అనుకున్న బడ్జెట్ కంటే కూడా తక్కువగా చేసి చూపించారు. యూజువల్గా ఎక్కువ చేసి ఇంకా కష్టం అవుతుందేమో అని అనుకున్నాము, అట్లా సినారియో లేదు. ఫైనల్ గా సినిమా చూస్తే అవుట్పుట్ చాలా బాగుంది. నేను అనుకోనే లేదు, అంటే సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలో ఒక ఫ్యామిలీ పరంగా వెళ్ళి చూసి ఎంజాయ్ చేసే ఎలిమెంట్స్ ఉంటాయని అనుకోలేదు. కామెడీ ఉంది అండ్ మ్యూజికల్ హిట్ అనిపిస్తుందండి మూవీ నాకు. ఎందుకంటే ఐటమ్ సాంగ్ అని అన్నా వీళ్ళు, అది ఒక పార్టీ సాంగ్ లా ఉంది. ఎవ్రీ పార్టీలో ప్లే చేసి యంగ్స్టర్స్ అందరూ దానికి డాన్స్ చేసేలాగుంది పార్టీ సాంగ్. మెలడీ సాంగ్ కూడా చాలా అందంగా, రియలీ ఆ మెలడీ అనేది అందులో కనిపిస్తుంది. ఈ విధంగా చూసుకుంటే నాకు ఈ మూవీ జనవరి 2nd release అయినప్పుడు ఫ్యామిలీగా అందరూ వెళ్ళి చూసి ఎంజాయ్ చేసే విధంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
సినిమాలు పండగలకి రిలీజ్ చేస్తూ ఉంటారు. మేము అనుకున్నాము జనవరి 1 వెకేషన్కి ఇంట్లో ఉంటారు అందరూ. ఆ టైంలో అయితే ఫ్యామిలీగా ఎక్కడికైనా వెళ్ళి చూడాలనుకుంటే ఇది రైట్ టైము. పెద్ద సినిమాలతో మేము ఎట్లాగో కంప్లీట్ చేయాలనుకోలేదు. ఫస్ట్ మూవీ హీరో గారికి ఫస్ట్ మూవీ, నాకు ప్రొడ్యూసర్కి యాజ్ ఫస్ట్ మూవీ, డైరెక్టర్ గారికి అది. కానీ వాళ్ళలో ఉన్న టాలెంట్ is really ఇందులో బయటపడిందండి. I could see ఎన్ని యాంగిల్స్ లో వాళ్ళు టేక్ కేర్ చేసి ఎట్లా చేశారు అని. తర్వాత దీంట్లో ఉన్న సపోర్టింగ్ ఆర్టిస్ట్ అంతా మీరు చూసారు కదా, వీళ్ళందరూ కూడా మాతో పాటు వస్తూ, షకలక శంకర్ గారు, జెమిని సురేష్ గారు, సాహితీ, వీళ్ళందరూ ప్రమోషన్ కి కూడా మాతో వస్తూ అన్ని ఊర్లకి వస్తూ చాలా కోఆపరేట్ చేస్తున్నారు. I'm really happy with the whole Trimukha team అండి. వాళ్ళు లేకపోతే ఈరోజు we are nothing, అదే అనిపించింది మాకు. ఊరికే ప్యాషన్ వల్ల మూవీ తీద్దాం అనుకున్నాం కానీ మూవీ గురించి ఏమీ తెలియదు. కానీ అన్నీ టేక్ కేర్ చేసిన వాళ్ళు ఇద్దరు, హీరో, డైరెక్టర్ అండి, నా తరపు నుంచి అయితే. So I'm really happy, and Machilipatnam is special because both of them are from this place. నేను బీచ్ ఫెస్టివల్ అప్పుడు కూడా వచ్చాను. అప్పుడు కూడా అందరు సపోర్ట్ చూసి ఆశ్చర్యపోయాను. ఇప్పుడు I'm still hoping మీ అందరి సపోర్ట్ ఇట్లాగే ఉండి మూవీని సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.